Nellore నగర జనసేన కార్యాలయంలో అధ్యక్షులు సుజయ్ బాబు ఆధ్వర్యంలో మహిళా దినోత్సవం నిర్వహించారు. భారీ కేక్ కట్ చేసి మహిళలందరికీ శుభాకాంక్షలు తెలిపారు. వీర మహిళలందరినీ శాల్వా కప్పి ఘనంగా సన్మానించారు. తమ అధినేత పవన్ కళ్యాణ్ పాలనలో మహిళలకు పెద్దపీట వేస్తున్నారన్నారు. గతంలో ఏ పార్టీ ఇవ్వనంత ప్రాముఖ్యత కూటమి ప్రభుత్వంలో మహిళలకు దక్కిందన్నారు. ఈ కార్యక్రమం జిల్లా కార్యదర్శి షేక్ అలియా తదితర వీర మహిళలు పాల్గొన్నారు.
పాపకు పెట్టండి.
సుజయ్ పా ఆ పాప
మహిళా దినోత్సవ శుభాకాంక్షలు తెలియజేస్తున్నాం. అదేవిధంగా మనం ఖచ్చితంగా ప్రతి ఒక్క మహిళకి మనం గౌరవించుకోవాల్సిన సందర్భాలు ఎన్నో ఉన్నాయి. ఎందుకంటే మనకి ఒక తల్లిగా, ఒక చెల్లిగా, ఒక తోబుట్టుగా, ఒక అర్ధాంగిగా, ఒక కూతురుగా మన జీవితాల్లో ఒక దిశానిర్దేశం చూపించగలిగే వ్యక్తులు ఎవరైనా ఉన్నారంటే వారు మహిళలు. వాళ్ళని ఖచ్చితంగా మనం సగౌరవపరచుకోవాలి. అదేవిధంగా ఈరోజు కుటుంబ పోషణని ఒక పక్క చూసుకుంటూ కుటుంబ అవసరాలు తీర్చి, అదేవిధంగా పవన్ కళ్యాణ్ గారి ఆశయాల కోసం, పవన్ కళ్యాణ్ గారి సిద్ధాంతాలు నమ్మి ఈరోజు కుటుంబాల్ని సైతం కొంచెం పక్కన పెట్టుకొని పార్టీ కోసం పనిచేస్తున్న ప్రతి వీర నారికి నా శిరస్సు వంచి పాదాభివందనం చేస్తున్నానమ్మా. ఎందుకంటే మేము మగవాళ్ళం ఎంత ఎన్ని చేసుకొని బయటకు వచ్చి రాజకీయాలు చేసినా ఆడవారిగా మీరు ధైర్యంగా ముందరకు వచ్చి నిలబడడం నిజంగా ప్రశంసనీయం. మీలాంటి వారి మహిళల ఆశీస్సులంతా మా ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర ఉప ముఖ్యమంత్రి, జనసేన పార్టీ అధ్యక్షులు శ్రీ పవన్ కళ్యాణ్ గారికి, అదేవిధంగా పార్టీ కోసం అహర్నిశలు శ్రమించే శ్రీ నాదెళ్ల మనోహర్ గారికి, అదేవిధంగా పార్టీ రాష్ట్ర ప్రధాన కార్యదర్శి శ్రీ కొనిదెల నాగబాబు గారికి, అదేవిధంగా మా మన జిల్లా పరిశీలకులు అజయ్ గారికి, అదేవిధంగా మన నెల్లూరు జిల్లా కమిటీ మొత్తానికి మీ అందరి ఆశీస్సులు ఇచ్చి ముందరికి తీసుకురావాలని చెప్పి సెలవు చేసుకుంటూ, అదేవిధంగా మరొకసారి అందరికీ అంతర్జాతీయ మహిళా దినోత్సవ శుభాకాంక్షలు తెలియజేసుకుంటూ జై హింద్, జై జనసేన.
నమస్కారం. ఈరోజు మహిళా దినోత్సవం సందర్భంగా మహిళలు ప్రతి ఒక్క మహిళకి మహిళా దినోత్సవ శుభాకాంక్షలు. మనం మహిళల గురించి చెప్పుకోవాలంటే పురాణంలో రామాయణంలో సీతాదేవి, ఆమెకున్న ఓర్పు సహనం ఎంతో గొప్పదై ఎంతో గొప్పదైనది. అదేవిధంగా మన స్వతంత్రానికి వన్నె తెచ్చిన మహిళ ఎవరన్నా ఉన్నారంటే ఝాన్సీ లక్ష్మీబాయిని మనము ఈరోజు గుర్తు చేసుకోవాల్సిన అవసరం ఎంతైనా ఉంది. ఒక ఐఏఎస్ ఆఫీసర్గా ప్రతి ఒక్క మహిళకు ఇప్పుడు స్ఫూర్తిదాయకంగా ఉన్నారు. ఇలా చూసుకుంటూ పోతే ఎంతోమంది మహిళల గురించి మనం ఈరోజు గుర్తు చేసు యుక్త వయసులో అన్నతమ్ముడిగా, అదేవిధంగా ఒక భర్తగా, అదేవిధంగా ఒక తల్లికి కొడుగ్గా, ఒక పురుషుడు మహిళకి వెనకుంటే ఆ మహిళ ప్రపంచాన్నైనా జయిస్తుందన్న ఉదాహరణ అందరికీ తెలిసిందే. అదేవిధంగా ప్రతి ఒక్కరికి మహిళా దినోత్సవ శుభాకాంక్షలు తెలియజేస్తూ.
మరెన్నో వీడియోల కోసం మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకుని పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని క్లిక్ చేసి యాక్టివేట్ చేసుకోండి.